హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు మా అమ్మ చేయబోయే రెసిపీ అండి. నేను చేయబోయే రెసిపీ కాదండి, ఇది సుజీ రవ్వ దోశ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా. కావాల్సిన పదార్థాలు చూసేద్దాం పదండి. కావాల్సిన పదార్థాలండి: సుజీ రవ్వ అండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పెరుగు, ఇంకా సాల్ట్ అండి. పెరుగు సుజీ రవ్వ వేసేసి ఇలా కలుపుకుని పెట్టుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇది మీకు టైం ఉంటే నైటే నానబెట్టుకోండి. నైట్ నానబెట్టుకుంటే బాగుంటుందండి టేస్టు. మీరు ఎవరన్నా ఈ సుజీ రవ్వ దోశలు ఎప్పుడన్నా వేస్తే కామెంట్ చేయండి. వేయకపోతే తప్పకుండా వేయండి, చాలా బాగుంటాయి. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి నానాలండి, కాస్త టైం పడుద్ది. టైం ఉంటే కానీ నైటే నానబెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది నైట్ నానబెట్టుకుంటే. కాసేపు నానాక అప్పుడు అట్టు పోసుకోవచ్చండి. పొయ్యి మీద పెనం పెట్టేసామండి, అట్టు అయితే వేసేస్తుంది అమ్మ. మరి పలచగా చేసుకోకండి, కొంచెం మందంగానే ఉండాలి. సిమ్ము పెట్టుకుని వేయించుకుంటే బాగా ఏగుద్దండి ఈ సుజీ రవ్వ దోశ. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా అందరూ ట్రై చేయండి ఒకసారి. చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకోండి. సిమ్లో పెట్టుకోండి స్టవ్, బాగా ఏగుద్దండి. అట్టు ఒక సైడ్ ఏగిందండి, రెండో సైడ్కి తిప్పుకుందాం. చూడండి, చుట్టూ క్రిస్పీగా మధ్యలో సాఫ్ట్గా ఉంటుందండి ఈ దోశ. తప్పకుండా అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుందండి. సుజీ రవ్వ దోశ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.